Telangana కుంభమేళాగా చెప్పుకునే మేడారం జాతర ఏర్పాట్లు పూర్తి చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక అందుకు సంబంధించి రవాణా వ్యవస్థ కూడా అప్రమత్తమైన సందర్భం కనిపిస్తోంది. మొత్తం Hyderabad నుంచి కొన్ని వందల బస్సులను ఈ నేపథ్యంలో నడిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఒక్క భక్తుడికి కూడా అసౌకర్యం కలగకుండా ఈ మేడారం జాతరని పూర్తి చేసుకునేందుకు, అమ్మవారిని సందర్శించుకునేందుకు ఏర్పాటు చేస్తున్న సందర్భం టీఎస్ఆర్టీసీ మనం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం సిబిఎస్లో ఉన్నాము, సెంట్రల్ బస్ స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ నుంచి బస్సులు చాలా వరకు కూడా మేడారం వెళ్తాయి. మూడు కేటగిరీల్లో పల్లె వెలుగు, సూపర్ లగ్జరీ, మామూలు మెట్రో, ఈ మూడు కేటగిరీల్లో బస్సులు ఇక్కడ ఇక్కడ నుంచి నడిపించేందుకు టీఎస్ఆర్టీసీ సన్నాహాలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రద్దీ ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులు పండగ ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖున వనప్రవేశం ఉంటుంది, అమ్మవార్ల వనప్రవేశం ఉంటుంది. ఈ వనప్రవేశం ద్వారా ఈ మేడారం జాతర ముగుస్తుంది. ఈ మేడారం జాతరకి సుమారు ముప్పై లక్షల మంది హాజరయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా అంచనా వేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా రవాణా సౌకర్యం కల్పించాలి, ప్రధాన భూమిక పోషిస్తుంది ఇక వరంగల్ జిల్లా మేడారంకి. ఈ ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా టీఎస్ఆర్టీసీ ఒక వినూత్న ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అడ్వాన్స్ టికెట్ బుకింగ్ ఏర్పాటు చేశారు. అట్లాగే బస్సులో వాటర్ ఇవ్వడం, అట్లాగే కోవిడ్ నిబంధనలు పాటిస్తూ ఈ బస్సులు నడపడం, చిన్నపిల్లలకు ప్రత్యేక సౌకర్యాలు, ఇవన్నీ కూడా చేపట్టిన నేపథ్యంలో ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండేందుకు కూడా భక్తులకి ఈ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇమ్లీబన్ ఇక్కడ నుంచి చాలా వరకు కూడా బస్సులు ఇటు జేబీఎస్ నుంచి అట్లాగే ఉప్పల్ నుంచి కూడా చాలా వరకు బస్సులు మేడారం వెళ్తుంటాయి. ఇక మేడారం అక్కడ ఈ బస్సులు మహిళలకి ఉచితం కాబట్టి పురుషులు ఎంతమంది వెళ్తారనేది కూడా ఉంటుంది. ఓవరాల్గా ఎంతమంది ఆర్టీసీలో ప్రయాణించారనేది కూడా తేలుతుంది. వాళ్ళకి జీరో టికెట్ ఉంటుంది కాబట్టి మొత్తానికి చూసుకుంటే కనుక ఎలాంటి అసౌకర్యం భక్తులకి లేకుండా ఈసారి టీఎస్ఆర్టీసీ ఇక్కడ ఏర్పాటు చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భక్తులకి ఇటు సహాయం చేసే, ప్రయాణికులకు సహాయం చేసే మే హెల్ప్ సెంటర్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇంకా రెండు రోజుల టైం ఉంది మేడారం జాతరకి, రెండు రోజులే సమయం ఉంది కాబట్టి కొన్ని లక్షల మంది ఈ మేడారం జాతరకి తరలి వెళ్తారు కాబట్టి ఈ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు కూడా చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం మన దగ్గర రాజు రీజనల్ మేనేజర్ రాజు గారు ఉన్నారు. ఆయన అడిగి ఎలాంటి సౌకర్యాలు చేస్తున్నారు, ఇంకా ఎలాంటి అడ్వాన్స్ బుకింగ్ ఏ విధంగా ఉంది, దీనికి అధునాతన టెక్నాలజీ ఏం వాడుతున్నారు అనే అంశాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజు ఆర్ఎం రాజు గారు కూడా ఇక్కడే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ మేడారం జాతర తెలంగాణ కుంభమేళాగా అభివర్ణిస్తుంటారు, చాలా బృహత్కరంగా కూడా ఈ ఈ జాతరకు తరలి వెళ్తుంటారు. ఎన్ని బస్సులని జేబీఎస్ నుంచి కానీ, సీబీఎస్ నుంచి కానీ, ఉప్పల్ నుంచి కానీ ఏర్పాటు చేశారు ఈసారి?
సో మేడారం కోసం అని చెప్పేసి ఈసారి మూడు పాయింట్లు పెట్టామండి. ఒకటి ఎంజీబీఎస్, రెండవది జేబీఎస్, మూడోది ఉప్పలు. ఈ మూడు పాయింట్ల నుంచి వచ్చేసి ఉప్పల్ నుండి వచ్చేసి దాదాపు వంద పైన బస్సులు ఉన్నాయి. ఎంజీబీఎస్లో వచ్చేసి ఎనభై బస్సులు అండ్ జేబీఎస్లో వచ్చేసి యాభై బస్సులు పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ఎవరైనా సూపర్ లగ్జరీ వాటిల్లో పోవడం కోసము రిజర్వేషన్ చేసుకోవడం కోసం కూడా డెబ్బై ఐదు బస్సులు అందుబాటులో ఉంటాయి. దయచేసి ఎవరైతే ప్రశాంతంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా పోవాలనుకుంటే అలాంటి వాళ్ళు దయచేసి ఓపీఆర్ఎస్లోకి టీఎస్ఆర్టీసీ సైట్లోకి వెళ్ళేసి రిజర్వేషన్ చేయించుకోండి, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. లేదు రిజర్వేషన్ కాకుండా ఎక్స్ప్రెస్లో పోతాము, మహాలక్ష్మి స్కీమ్లో వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ మూడు పాయింట్లకు ఎక్కడికైనా రావచ్చు. ఆల్వేస్ అందుబాటులో ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు మా అధికారులు అందరూ ఇక్కడే ఉంటారు. సో ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో వచ్చినా కూడా బస్సులు ఏర్పాటు చేస్తాము. దాని తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మేడారం పోయిన తర్వాత కూడా అక్కడ కూడా Hyderabad పాయింట్ అన్నది ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ నైన్ క్యూ రైలింగ్స్ ఉంటాయి. అక్కడి నుంచి కూడా Hyderabad బస్సెస్ రావడం జరుగుతుంది.
మీరు ఏర్పాటు చేసిన మూడు రకాల బస్సుల్లో కూడా జీరో టికెట్ మహిళలకు ఉచితం ఉందా?
మహిళలకు ఇప్పటివరకు మహాలక్ష్మి స్కీమ్లో ఏదైతే బస్సెస్ ఎలిజిబిలిటీ ఉందో అప్ టు ఎక్స్ప్రెస్ వరకు అది సేమ్ మేడారం కూడా కంటిన్యూ అవుతుంది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మేడారం వెళ్ళు బస్సులు కూడా మహాలక్ష్మి స్కీమ్ అప్లికబుల్ అవుతుంది.
మనం చూసాం సార్, ఎక్కువ ఎక్కడ రద్దీ ఎక్కువ ఉంటే ఇప్పటికి కూడా కోవిడ్ జాడలు వదిలిపెట్టలే. కోవిడ్ సూచనల నిబంధనలు తీసుకొని ఈ ఈసారి బస్సులు నడుపుతున్నారా? ఎందుకంటే కొన్ని లక్షల మంది భక్తులు ట్రావెల్ చేస్తారు కాబట్టి.
సో ఈ ప్రోటోకాల్స్ అన్నీ గవర్నమెంట్ చెప్పిన ప్రోటోకాల్స్ ప్రకారము ఖచ్చితంగా ఫాలో అవుతామండి. మేడారం పోయిన తర్వాత అక్కడ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రోటోకాల్స్ ఇస్తుంది, ఏ విధంగా బిహేవ్ చేయాలని చెప్పేసి. సో ఆ ప్రోటోకాల్స్ ప్రకారం ఖచ్చితంగా ప్రయాణికులు మా సిబ్బంది అందరూ ఫాలో కావాల్సిందే. ఆ తాడువాయి నుంచి కంప్లీట్గా మా ఆర్టీసీ సిబ్బంది ఉండి ప్రతి బస్సును ఏ విధంగా పోవాలి, ప్రయాణికులు ఏ విధంగా బిహేవ్ చేయాలి, క్యూ రైలింగ్స్ ఎటా అని చెప్పేసి ఈ ప్రోటోకాల్స్ గవర్నమెంట్ నిర్ధారించిన ప్రోటోకాల్స్ అని ఖచ్చితంగా పాటిస్తాం.
ఎంతమంది ఈసారి ఈ మేడారంకి ఈ మూడు ప్రాంతాల నుంచి వెళ్ళే అవకాశం ఉందా మీరు అంచనా వేస్తున్నారు?
మాది లాస్ట్ టైం జాతర పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఈసారి దాదాపు ఇరవై ఐదు వేల మంది పోయే అవకాశం ఉందండి. ఇరవై ఐదు వేల మంది తగ్గట్టు మేము బస్సెస్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఈ టికెట్ విషయంలో అడ్వాన్స్ బుకింగ్ కానీ ఏమైనా రాయితీలు కానీ అట్లాంటివి కల్పిస్తున్నారా?
అడ్వాన్స్ బుకింగ్లో ఎలాంటి రాయితీలు ఉండవండి. సూపర్ లగ్జరీ బస్కు ఎలాంటి రాయితీ ఉండదు, డీలక్స్ బస్కి ఎలాంటి రాయితీ ఉండదు.
అది కాకుండా మేము హైబ్రిడ్ బస్సెస్ కూడా పెడుతున్నాము. హైబ్రిడ్ అంటే ముప్పై మూడు సీట్లు, పదిహేను స్లీపర్స్ ఉంటాయి. కాబట్టి స్లీపర్ అవకాశం కూడా ఉపయోగించుకోవచ్చు జనాలు. డిమాండ్ ఉంటే ఖచ్చితంగా అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. స్లీపర్ కూడా ఆరు గంటల ప్రయాణం కాబట్టి రాత్రి పదింటికి ఇక్కడ బయలుదేరితే ఉదయం వరకు చేరుకుంటారు. ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ రాత్రికి బయలుదేరవచ్చు. కాబట్టి అలాంటి ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఒకవేళ బస్సు నిండా రష్గా వెళ్తుంటుంది, ఒక దగ్గర ఆగిపోతుంది, అలాంటి బ్రేక్ డౌన్ బస్సుల కోసం అప్రమత్తమే ముందస్తుగా ఏమన్నా వెహికల్స్ ఆల్టర్నేటివ్ అరేంజ్ చేస్తారా?
సో మేడారం కన్నది ఆర్టీసీ ప్రసిద్ధమండి. సో ఇలాంటి సమస్యలు ఎక్కడెక్కడ వస్తాయి, ఏమేమి వస్తాయి అని చెప్పేసి అలాంటి సమస్యలు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. ఒకవేళ వచ్చినా కూడా ఏ విధంగా అటెండ్ చేయాలని చెప్పడం కోసము మా మెకానికల్ రిలీఫ్ టీమ్స్ ఉంటాయి, అడుగడుగున రిలీఫ్ టీమ్స్ ఉంటాయి, పెట్రోలింగ్ స్క్వాడ్స్ ఉంటాయి. కాబట్టి దాదాపుగా వరంగల్ నుండి ఆ నూట పది కిలోమీటర్లో మీకు ఎవ్రీ కిలోమీటర్కి ఏదో ఒక ఆర్టీసీ క్యాంప్ కనిపిస్తుంది. బ్రేక్ డౌన్ అయినా కూడా ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న మెకానికల్ క్యాంప్ వచ్చేస్తుంది, వచ్చేసి అటెండ్ చేసి పంపించేస్తారు. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటివి కూడా ఉత్పన్నం కాదు, ఉత్పన్నమైనా కూడా చాలా విజయవంతంగా ఎదుర్కొంటాం.
ఫైనల్గా ఇరవై ఒకటి నుంచి పండగ స్టార్ట్ అవుతుంది జాతర, ఇరవై నాలుగున వనప్రవేశంతో అమ్మవార్లు ముగుస్తుంది. ఆ తర్వాత బస్సులు ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తున్నారు, ఎన్ని రోజులు ముందు కంటిన్యూ చేస్తున్నారు?
సహజంగా మేడారం ట్రెండ్ చూస్తే అండి, మనకు బుధవారము గురువారం ట్రాఫిక్ బాగుంటుంది, శుక్రవారం కూడా అటువైపు ఉంటుంది. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు దాదాపుగా మేడారం ఖాళీ అయిపోతుందండి. సో శనివారం కూడా మామూలుగా సహజంగా పది పదకొండు గంటల వరకు ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయిపోతుంది, ఎలాంటి అక్కడ అలజడి ఉండదు, జనాలందరూ రిటర్న్ అయిపోతారు. అయినా సరే శనివారం రాత్రి వరకు అక్కడ క్యాంప్లో ఉంటుంది, వరంగల్ టీం ఉంటారు, అందరినీ పంపించేస్తారు. సహజంగా సుమారుగా అయితే శనివారం రాత్రి వరకు మొత్తం ట్రాఫిక్ క్లియర్ అయిపోతుంది. ఆదివారం అడప దడప ఉన్నా కూడా లోకల్ ఆఫీసర్స్ ఉంటారు, క్లియర్ చేస్తారు.
ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారా సార్, ఏమన్నా జరగకుండా జరగ ఏమన్నా సంఘటనలు జరిగినందుకు?
టోల్ ఫ్రీ అని కాదండి, ఇప్పుడు ఆర్టీసీ దాదాపుగా అధికారులు ఎనభై శాతం అధికారులు మొత్తం అక్కడే ఉండడం జరిగింది. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ప్రతి పాయింట్కు ఎవ్రీ బస్సు ట్రాకింగ్లో ఉంటుంది. ఎవ్రీ బస్సు రీచ్ అయ్యేదాకా ఆ బస్సు ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి మొత్తం ట్రాకింగ్లో ఉంటుంది. ఒక్కసారి తాడ్వాయి ఎంటర్ అయ్యిందంటే కంప్లీట్ ఆర్టీసీది మాత్రమే ఉంటుంది. ఏదైనా బస్సు రాలేదు అంటే ఖచ్చితంగా ఆ బస్సు ఎక్కడుందని కనుక్కుంటూనే ఉంటారు. అది కాకుండా పెట్రోలింగ్ టీమ్స్ ఉంటాయి. పెట్రోలింగ్ టీమ్స్ మొత్తం ఎవ్రీ ఇరవై కిలోమీటర్లకు ఒక పెట్రోలింగ్ జీప్ తిరుగుతూ ఉంటుంది. ఏ బస్సు ఎక్కడ ఆగింది అని చెప్పేసి వాళ్ళు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి బస్సుల్ని ముందుకు జరపడం జరుగుతుంది. కాబట్టి చాలా పకడ్బందీగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా జాగ్రత్తగా క్యాంప్ వరకు వెళ్తాయి బస్సెస్.
Thank you రాజు గారు, thank you అండి, ఆల్ the best అండి. అదే పరిస్థితి, ఏ ఒక్క భక్తుడికి కూడా చిన్న అసౌకర్యం కలగకుండా ఈసారి బస్సులని ఏర్పాటు చేస్తున్నాము. అందులో అత్యంత అధునాతన టెక్నాలజీ ఉపయోగించి కూడా బస్సులను ట్రాక్ చేస్తాము. ఏ బస్సు ఎక్కడికి వరకు వెళ్ళింది, ఎక్కడ ఆగింది, ఏమన్నా సాంకేతిక లోపం తలెత్తిందా, ఇవన్నీ కూడా ట్రాక్ చేస్తూ బస్సులను ఈసారి మేడారం జాతర కోసం బస్సులని మూడు పాయింట్లలో ఒకటి సీబీఎస్, జేబీఎస్, ఉప్పల్ నుంచి సన్నద్ధం చేశాం అనే అంశాన్ని ఇటు ఆర్ఎం రాజు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.